అంతమందితో నేను మాట్లాడి అంతమందితో నేను గ్యాదర్ అయ్యి చేసానంటే నిజంగా ఆయన వల్లే.
హ్మ్.
అలా మా మా సార్ని మాట మా సార్ పరువు నిలబెట్టాను, మా సార్ మాట నిలబెట్టాను, ఆయన నా మీద ఉంచుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నాను, అది మాత్రం చెప్పగలను.
ఆ! లోకేష్ చాలా తర్వాత ఏమైనా మాట్లాడారా మీటింగ్‌లో?
తర్వాత చాలా బాగా చేశారమ్మా, నేనేదో మీరు హోస్ట్ అంటే మీరు నిజంగా హోస్ట్ అయిపోయారు.
ఆ!
తర్వాత ఆయన అందరూ ఆయన సన్మానం చేసి ఆయన అన్నారు మొత్తం అంతా అయిపోయింది అమ్మ, నీకు సన్మానం చేయలేదు నేను, ముందు నీకు చేయాలి సన్మానాన్ని, నాకు చేసే తర్వాత మా వారిని పిలిచారు, మా వారిని పిలిచిన తర్వాత ఆయనకి సన్మానం చేసి బాగా రిసీవ్ చేసుకున్నారు.
ఆ! ఓకే.
నిజంగా
అంటే ఆ వీడియోలో కూడా మీలో అంటే ఆ భయం కానీ లేదంటే అది లే కాన్ఫిడెంట్, చాలా కాన్ఫిడెంట్గా కనిపిస్తున్నారు అనమాట. సో నేను కూడా ఆ వీడియో చూశాను. సో చూసినప్పుడు అనిపించింది ఓకే ఇవి చాలా బాగా మాట్లాడు. నేను అప్పుడే అనుకున్నాను అనమాట, ఇప్పుడు ఇప్పటి నుంచి ఇంటర్వ్యూ చేయాలి చేయాలి అనుకుంటే బై ఇప్పుడు ఉమెన్స్ డే సందర్భంగా మీకు వచ్చారు.
ఇప్పుడు కుదిరింది.
ఓకే మేడం, యాజ్ ఏ ఉమెన్గా ఇప్పుడున్నటువంటి ఓకే మీరు మీ పర్సనల్స్ పాలిటిక్స్ మీ పర్సనల్స్ చెప్పారు. ఓకే, యాజ్ ఏ ఉమెన్గా ఇప్పుడున్న సొసైటీలో ప్రభుత్వాలు కావచ్చు లేదనుకుంటే ఉమెన్స్ పరంగా ఏ విధమైనటువంటి రిఫార్మ్స్ తీసుకురావాలంటే ఏం చెప్తారు మేడం? అంటే అంటే ఇప్పుడు ఉదాహరణకి ఒక రేప్ కావచ్చు, ఒక చాలా చూస్తూ ఉన్న అత్యాచారాలు కావచ్చు, ఇలాంటి విషయాల్లో ప్రభుత్వాల మీద కూడా నిందలేసే పరిస్థితి వస్తుంది.
రిఫార్మ్స్ అంటే ఏ రకమైన రిఫార్మ్స్ అండి?
ఎందుకంటే ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే గవర్నమెంట్ ఫెయిల్ అయిపోయింది, లేదా హోమ్ మినిస్టర్ పట్టించుకోవట్లేదు, సో ఇట్లాంటివన్నీ వస్తూ ఉన్నాయి. సో గత గవర్నమెంట్కి కావచ్చు ఇప్పుడున్న గవర్నమెంట్ కావచ్చు, వేరియేషన్ మీరు ఎట్లా చూస్తారు మేడం ఇన్సిడెంట్స్ పట్ల? ఎందుకంటే మీకు అంత అవగాహన ఉంటుంది, మీరు ఒక పొలిటికల్ లీడర్గా ఉన్నారు, మీకు సమాజం పట్ల ఒక ఐడియా ఉంటుంది కాబట్టి మీరు ఎట్లా చూస్తారు దాన్ని?
ఇన్సిడెంట్స్ పట్ల అంటే అంటే ఇప్పుడు ఇన్సిడెంట్ జరిగిన వెంటనే రెస్పాండ్ అవ్వాలంటే డైరెక్ట్ పోలీస్ వచ్చారండి, దానికి కొన్ని నామ్స్ ఉంటాయి. అంటే ఇప్పుడు మనిషి ముందు అది జరిగిన సంఘటన గురించి తెలుసుకోవాలి, తర్వాత అది ఏ ఏరియా ఏంటి, ఎక్కడికి వస్తుంది, ఏ ఏరియాకి వస్తుంది, తర్వాత దాని అండర్ ఎవరు ఉన్నారు, దానికి ఎమ్మెల్యే ఎవరు, దాని తాలూకా ఆ జిల్లా ఏంటి, ఇవన్నీ కనుక్కొని అవన్నీ చూసుకొని మొత్తం జరుగుతుంది ప్రాసెస్.
ఓకే. ఓకే.
అలా ప్రాసెస్ జరిగే పరిణామంలో ఒక్కొక్కసారి కొంచెం ఆలస్యం అవుతుంది, కానీ న్యాయం అనేది జరుగుతుంది. ఏ గవర్నమెంట్ని ఇక్కడ మనం తప్పు పట్టడానికి వీల్లేదు.
ఓకే.
అలాగే ఈరోజు హోంమంత్రి అనిత గారు నిజంగా చాలా బాగా జరుగుతుంది. ఎందుకంటే ఒక లేడీ కాబట్టి ఒక లేడీగా నిజంగా ఆవిడకి కష్టాలు తెలుస్తాయి, ఒక అమ్మాయికి జరిగే బాధల గురించి ఆ ఇబ్బందుల గురించి ఆవిడకి బాగా తెలుస్తుంది. నిజంగా ఒక హోమ్ మినిస్టర్ లేడీకి ఇవ్వడం నాకు నిజంగా బాగా నచ్చింది, చాలా హర్షణీయమైన విషయం. ఎందుకంటే ఇంతవరకు హోమ్ మినిస్టర్గా ఆవిడ చేసిన పరిణా పరిణామాలు చాలా ఉన్నాయి. డ్రగ్స్ గురించి ఆవిడ ఎంత బాగా చేస్తున్నారు, అసలు గత ప్రభుత్వంలో డ్రగ్స్ ఎంత బాగా విచ్చలవిడిగా ఉండేది. అసలు మీరు ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ డ్రగ్స్ వల్లేనండి. లాస్ట్ గవర్నమెంట్లో డ్రగ్స్ బాగా విచ్చలవిడిగా ఏంటంటే అంగట్లో ఒక రూపాయికి అమ్ముకునే సరుకులాగా అయిపోయింది.
ఓకే.
అంత పరిణామం ఆ డ్రగ్స్ ఎప్పుడైతే మన ఆంధ్రాలో దిగాయో ఇవన్నీ పేటరేగిపోయాయి.
ఓకే.
ఈ పేటరేగిపోవడం వల్ల ఈ డ్రగ్స్ మితిమీరి తీసుకుంటారు కాబట్టి డ్రగ్స్ తీసుకునే వాడికి ఏం లేదు, మందు తాగిన వాడికే ఏమీ తెలియదు, ఒంటి మీద తెలియదు.
ఓకే.
అలాంటిది డ్రగ్స్ తీసుకునే వాడికి ఇంకా విచక్షణ జ్ఞానం ఉండదు. అది చిన్నదా ముసలదా లేకపోతే ముడతదా లేకపోతే చెట్టుకు చీర కట్టినా కూడా అంత దారుణంగా ఉంటుంది.
ఓకే.
కాబట్టి అంత ఆ అటువంటి స్థితి నుంచి ఈ రోజుకి కాస్త తగ్గాయి.
ఓకే.
గత ప్రభుత్వంలో చూసుకొని నెక్స్ట్ ఇప్పటికీ చూసుకొని చాలా మటుగా తగ్గాయి. ఇంకా జరుగుతున్నాయి, జరగకపోవడం అంటూ లేదు, జరగకపోవడం అంటూ లేదు, జరుగుతున్నాయి.
అంటే గవర్నమెంట్ దాని మీద ఎఫర్ట్ పెట్టింది, గవర్నమెంట్ దాని మీద ఎఫర్ట్ పెట్టింది.
కానీ కాస్త కాస్త కూస్తో తగ్గాయి, చాలా మటుకు కాస్త కూస్త కాదు, చాలా మటుకు తగ్గాయి. కొంతవరకు నియంత్రణలోకి వచ్చింది, ఇంకా నియంత్రణలోకి రావాలి.
ఓకే.
మెయిన్ చిన్నపిల్లలు బాగా ఎఫెక్ట్ అవుతున్నారండి దీనివల్ల. చిన్నపిల్లలు బాగా, నేను చాలా చదువుతున్నాను, ఈ మధ్యనే జరిగింది ఒక సిక్స్ మంత్స్ అమ్మాయి, చిన్న పాప, ఆ చిన్న పాప ఏం చేసింది, వాళ్ళ దగ్గర వాళ్ళే, ఎంత దరిద్రం.
ఓకే. అది సమాజం ఎటు వెళ్ళి వెళ్తుంది మేడం? అంటే ఇప్పుడు సాధారణంగా ఓకే ఒక సేమ్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఏదో ఇన్సిడెంట్ జరిగిందంటే ఓకే ఆ అబ్బాయి సిచ్యువేషన్ డిమాండ్ చేసింది ఏదో అనుకోవచ్చు. మీరు అన్నట్టు ఒక అరవై ఏళ్ళు ఆయన ఒక పదిహేను మైనర్ బాలికపై అత్యాచారం, సో ఇట్లా వినేటప్పుడు యాజ్ ఎ హ్యూమన్ బీయింగ్ మనకి చాలా బాధపడుతున్నాను. సో అసలు అలా కర జరగడానికి గల కారణాలు ఏమై ఉంటాయి అంటారు మేడం?
అదే చెప్తున్నాను కదండి, విచ్చలవిడితనం, వెస్ట్రన్ కల్చర్, మొబైల్, సాంకేతికత మొత్తం అన్నీ అందుబాటులోకి వచ్చేసాయి.
ఓకే.
చిన్నవాడి నుంచి పెద్ద ముసలివాడి వరకు చేతిలో అన్నీ కనిపిస్తున్నాయి, అన్నీ చూస్తున్నారు, అన్నీ జరుగుతున్నాయి.
ఓకే.
చిన్నపిల్లలు ఏం చేశారండి అసలు? నాకే ఒక్కొక్కసారి పేపర్ చదువుతుంటాను, చాలా బాధ అనిపిస్తుంది. ఆ చిన్న పిల్ల ఏం ఏం తెలుసు ఆ చిన్నపిల్లకి అనేసి అంత దారుణంగా జరుగుతున్నాయి.
ఓకే.
అసలు కొంచెమైనా మనిషి అన్నాడు ఆలోచించాలి, ఇది కరెక్టా కాదా, ఇది అవునా నిజమా ఎంతవరకు అని మనిషి కొంత ఆలోచించాలి, కొంత జరగాలి.
అంటే విచక్షణ కూడా కోల్పోయి
కోల్పోయి ఎలాగంటే ఒక పైశాచికానందం నిజంగా చూ కలియుగం అంటే కలియుగంలా చూపిస్తున్నారు, కలియుగంలాగా తయారైంది.
అంతే.
ఎప్పుడో వస్తుంది కలియుగం కాదు, ఇప్పుడే వచ్చేసింది ఆల్రెడీ.
అంటే అమ్మాయిలకి ప్రొటెక్షన్ ఇవ్వాలని ఒక దిశ లాంటి చట్టం తీసుకొచ్చారు, లేదనుకుంటే ఒక ఉమెన్ ప్రొటెక్షన్ అనే ఒక సచివాలయ వ్యవస్థలో ఒక ఉమెన్ ప్రొటెక్షన్ అని ఒక డిపార్ట్మెంట్ తీసుకొచ్చారు. సో అక్కడ కొంతవరకు అవి వర్కౌట్ అయినప్పటికీ కూడా సో ఇట్లాంటివి రైజ్ అవుతున్నాయి day by day.
Day by day.
ఎందుకంటే ఇప్పుడు ఒక ఒక అమ్మాయి మొబైల్ యాప్లో ఆ యాప్ డౌన్లోడ్ మొబైల్లో యాప్ డౌన్లోడ్ పెట్టుకుని ఏదో ఆవిడ సే సెక్యూర్గా పెట్టుకుంటే ఓకే. సో ఇట్లాంటివి కూడా నిర్మించాలంటే కొద్దిగా ఎవరికైనా కష్టం కదా.
కష్టం.
వాళ్ళ ఇంట్లో ఉన్న వ్యక్తో లేకపోతే వాళ్ళ రిలేటివ్ ఆ అగత్యాన్ని పాల్పడినప్పుడు ఎవరి వల్ల ఇది అవ్వడం లేని పరిస్థితిని మనం చూస్తున్నాం. సో మీరు ఉమెన్ ప్రొటెక్షన్ అనేది వాళ్ళ యొక్క సెల్ఫ్ సెక్యూర్ కోసం తీసుకొచ్చిన దిశ చట్టాన్ని అది ఇంప్లిమెంట్ కావచ్చు, అది ఎంతవరకు వర్కౌట్ అయింది అనుకుంటారు మేడం?
దిశా చట్టం అనేది కొంతవరకు ఇంప్లిమెంట్ అయ్యిందని చెప్పుకుంటాను, పర్వాలేదండి. కాస్త అంటే భయపడుతున్నారు, అమ్మో దిశా చట్టం అనేది ఒకటి ఉంది అని కొంత భయం అయితే వచ్చింది. తర్వాత ఇంప్లిమెంటేషన్ అంటే ఇంకా కాస్త ఇంప్రూవ్ చేయాలి, ఇంకా ఎక్కువ సాంకేతిక జ్ఞానంతో ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యేలా చూడాలి, ఎక్కువ మందికి రీచ్ అయ్యి తర్వాత ప్రతి ఒక్కరు దాన్ని యూజ్ చేసుకునేటట్టు చూడాలి. మెయిన్ ఆ దిశ యాప్ మీద ఎక్కువ అడ్వర్టైజింగ్ చేయాలి, పిల్లలకి తెలియజేయాలి.
ఓకే.
అంటే ఇప్పుడు ఏం లేదు, గవర్నమెంట్ యాడ్స్ ఇస్తున్నారు, అలా దీనికోసం కూడా యాడ్స్ ఇవ్వచ్చు.
ఓకే.
ఇలా చేసుకోండి, ఇలా డౌన్లోడ్ చేసుకోండి, ఇలా మేము వెంటనే రెస్పాండ్ అవుతాం, with in fraction of seconds మేము వస్తాము, లేదా లోకల్ పెట్రోలింగ్ ఉంటుంది, పెట్రోలింగ్ కూడా మనం దాని మీద కూడా మనం ఫోకస్ చేయొచ్చు. ఆ నైట్ టైం పెట్రోలింగ్ అవుతుంది, ఆ టైంలో వాళ్ళకు కూడా ఇంటిమేషన్ ఇచ్చి వాళ్ళని కూడా సేవ్ చేసి సేవింగ్ ఆ టీం కింద పంపించారు.
ఓకే.
చాలా చాలా దగ్గర కూడా సేవింగ్ చేశారు కూడా, చాలా మందిని సేవ్ చేశారు కూడా పెట్రోలింగ్ టీం కూడా.
ఓకే. ఓకే.
అలా ఇంకొంచెం అడ్వర్టైజింగ్ పర్పస్లో కానీ ఇలాగ అన్నిటి ద్వారా జరిగితే ఇంకొంచెం జనాల్లోకి వెళ్తుంది, ఇంకొంచెం ఈ అఘాయిత్యాలు తగ్గడం జరుగుతుంది. దీని విధంగా
అంటే మేడం ఇప్పుడు సడన్గా ఒక వ్యక్తి ఒక అమ్మాయి మీదకి, అంటే మనం ఎందుకంటే ఇది ఒక ఉమెన్ బేస్ చేసుకుని మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి, ఒక అమ్మాయిని చూడగానే వాళ్ళు ఆ మైండ్ సెట్ వచ్చి ఆ అమ్మాయి మీద అఘాయిత్యానికి పాల్పడాలనే ఇన్సిడెంట్ ఆ మైండ్లోకి ఏ విధంగా వస్తుంది మేడం? అంటే అక్కడ ఎవరిది ప్రాబ్లం అంటారు? అబ్బాయిది ప్రాబ్లం అంటారా, లేదా అమ్మాయి ప్రాబ్లం అంటారా, అసలు అమ్మాయి ఉండే బిహేవియర్ ప్రాబ్లం అంటారా, లేదా డ్రెస్ సెన్స్ ప్రాబ్లం అంటారా? అసలు అక్కడ జరగడానికి గల కారణం మీకున్న అవగాహన ప్రకారం ఏదనుకుంటున్నారు?
నాకు తెలిసి అయితే డ్రెస్ సెన్స్ అంటే చెప్పాను కదా, ఆరు నెలల పిల్ల ఏం డ్రెస్ సెన్స్ ఉంటుంది, అదొకటి.
ఓకే.
డ్రెస్ సెన్స్ అయితే కాదు.
ఓకే.
కొన్ని డ్రెస్ సెన్స్ వల్ల జరగచ్చు, కొన్ని డ్రెస్ సెన్స్ లేదు. మగవాడి బుద్ధి మెయిన్, అది మారాలి.
ఓకే.
ఆడది అంటే దానికే కాదు, చాలా రకాలుగా ఉంది అనేది మారాలి.
ఓకే.
ఆ హో ఆ థింకింగ్ తా మైండ్ సెట్ మారాలి.
ఓకే.
నెక్స్ట్ మీరు అన్నట్టు ఇప్పుడు పిల్లలకి మెయిన్ తల్లిదండ్రులు చెప్పాలి, మగపిల్లలకి తల్లిదండ్రులు చెప్పాలి, ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు చెప్పాలి. ఏంటంటే బాబు నేనెంతో బయట అమ్మాయి అంతే, ఏ అమ్మాయి అయినా తల్లి చెల్లి అనుకో అంటే చాలా మటుకు మారుతుంది.
ఓకే. Okay.
ఎందుకంటే తల్లి చెల్లి అనగానే ఎవరికైనా ఆటోమేటిక్గా కొంచెం సెన్స్ వస్తుంది. నన్ను ఎలా చూస్తున్నావో బయట అమ్మాయిని అలాగే చూడు అని నేర్పాలి చిన్నప్పటి నుంచి. నెక్స్ట్ పిల్లలకి మనం ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసుకుంటూ ఉండాలి.
Okay.
పిల్లల్ని ఎప్పటికప్పుడు మనము రూమ్స్లో వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఫోన్స్లో ఏం చూస్తున్నారు, ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. వాళ్ళు ఏం చూస్తున్నారు, ఏం వీడియోస్ చూస్తున్నారు, లేకపోతే ఏమి మా ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, లేకపోతే ఇప్పుడు డ్రగ్స్ తీసుకున్నాను చెప్పాను కదా, డ్రగ్స్ తీసుకున్నా కూడా బిహే బిహేవియర్ మారుతుంది.
Okay.
వాళ్ళు సింగిల్గా ఉండడం, అంటే ఎవరితో కలవలేకపోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు తల్లిదండ్రులు పసిగట్టి వాళ్ళని కౌన్సిలింగ్ తీసుకువెళ్ళడం ఇలాంటివి చేస్తూ ఉంటే, తర్వాత ఈ ఫోన్ వీడియోస్ చూసిన వాళ్ళు వాళ్ళని తగ్గించి వాళ్ళని కౌన్సిలింగ్ తీసుకువెళ్ళి ఇలాంటివన్నీ చేస్తే ఇలాంటి వాటికన్నీ అడ్డుకట్ట పడుతుంది.
Okay. ఓకే.
ఇది చెప్తున్నాం కదా, మీరేం లేదు సాంకేతికత అదంతా తగ్గించుకొని వెళ్తుంటే ఆటోమేటిక్గా పిల్లలు కూడా బాగుంటారు. మెయిన్ కౌన్సిలింగ్ ఇచ్చుకుంటూ తల్లిదండ్రులు అనుక్షణం గమనిస్తూ ఉండాలి పిల్లల్ని.
ఓకే.
ఈ డ్రెస్సింగ్ సెన్స్ ఇవన్నీ నాకైతే అనిపించట్లేదండి, ఎందుకంటే చెప్తున్నాం కదా అంతే, ఇంకా అంతకుమించి ఇంకే లేదు.
అంటే ఇప్పుడు అందరూ ఆ వే ఆఫ్ థింకింగ్ ఒకేలా ఉండదండి. ఒకరు ఆ డ్రెస్లో ఇంకో ఒకలా కనిపిస్తే ఇంకొకరు ఇంకొకలా కనిపిస్తుంది అనమాట. సో అక్కడ అమ్మాయిని నిందించలేము, అది ఎవరైతే ఘటన పాల్పడ్డాడో ఆ అబ్బాయిని కూడా నిందించలేని పరిస్థితి అనమాట.
అబ్బాయి అందించలేకపోతున్నాం.
So as a parent, as a women మీరు ఇప్పుడున్న పరిస్థితులు బట్టి ప్రభుత్వాలు ఏ విధమైనటువంటి చర్యలు తీసుకుంటే, అంటే ఆఫ్ కోర్స్ దిశ చట్టం ఉంది, ఉమెన్ ప్రొటెక్షన్ ఉంది, గత గవర్నమెంట్లో విధమైన వేరే విధమైనటువంటి సెక్యూర్ ఉంటుంది, ఈ గవర్నమెంట్లో ఉంటుంది. సో మీరు ఏ విధమైన సలహా చెప్పాలంటే ఏం చెప్తారు ఇప్పుడున్న పిల్లలకి, టీనేజ్ అమ్మాయిలు కావచ్చు, చదువుకున్న అమ్మాయిలు కావచ్చు, సో వాళ్ళు ఎట్లా బిహేవ్ చేయాలి కాలేజీలో కావచ్చు, ఇంటి నుంచి కాలేజీకి వెళ్ళేటప్పుడు కావచ్చు, బస్సుల్లో కావచ్చు, సో వాళ్ళు ఎలా ఉంటే కొంతవరకు నివారించనే సలహా అడిగితే మీరు ఏం చెప్తారు మేడం?
ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే ప్రతి అమ్మాయి ఏం చేయాలంటే మీరు అన్నట్టు దిశ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఉంచుకోవాలి జాగ్రత్తగా. నెక్స్ట్ ఇంకేం లేదు, ప్రతి క్షణం ఎక్కడికి వెళ్తే అక్కడ పెప్పర్ స్ప్రే పట్టుకొని వెళ్ళాలంటే చాలా కష్టం.
<laughs> Yeah yeah of course.
పేరుకి చెప్తాం పెప్పర్ స్ప్రే ఒకటి పట్టుకోమని చెప్తాం. తర్వాత మెయిన్ ఇప్పుడు పిల్లలు ఏంటంటే కొంతమంది ఎవరో అలా ఉన్నారు కానీ అండి, కొంతమంది నెక్స్ట్ ఫ్యూచర్లో నేనేం అవ్వాలి, ఫ్యూచర్లో నేనేం రీచ్ అవ్వాలి, ఏ గోల్, అది ఆ ధ్యాసమే పెట్టుకుంటే ఇంక ఇవన్నీ సైడ్ డైవర్షన్స్, ఇవన్నీ ఇవన్నీ సైడ్ డైవర్షన్స్.
Okay. ఓకే
ఆ గోల్స్ రీచ్ అయ్యి ఆ గోల్స్ పెట్టుకుంటే, ఎందుకంటే ఇప్పుడు అంత ఫాస్ట్ జనరేషన్, వాళ్ళంతా ఫాస్ట్గా ఆలోచిస్తున్నారు, కొత్త కొత్తవన్నీ కనిపెడుతున్నారు, చిన్న చిన్న చిన్నప్పటి నుంచి అన్నీ కనిపెడుతున్నారు. ఈ మధ్యనే చదివాను ఒక అమ్మాయి హండ్రెడ్ క్రోర్స్ టర్న్ ఓవర్ ఏదో company పెట్టింది.
company yeah
అంత తెలివైన జనరేషన్ ఇప్పుడు.
అంటే అంత స్థాయికి వెళ్ళే ఎంటర్ప్రీనర్స్ కూడా మహిళలు.
ఎంటర్ప్రెన్యూర్స్ కూడా చిన్నపిల్లల్లోనే ఉన్నారు.
ఎస్.
కాబట్టి ఆ గోల్స్ రీచ్ అయ్యి ఆ గోల్స్ని వాళ్ళు మైండ్లో పెట్టుకుంటే ఇంక ఇవన్నీ సైడ్ డియాక్టివేషన్స్, ఇవన్నీ ఈ డియాక్టివేషన్స్ అన్నీ పోతాయి.
అంటే మేడం ఇప్పుడు మన ఇండియా చాలా వివిధ దేశాల కన్నా మన యొక్క సిద్ధాంతాలు కావచ్చు, రాజ్యాంగాలు కావచ్చు, లేదంటే దాన్ని ఏమంటాం, అన్ని విధాలుగా మంది డిఫరెంట్, మన కల్చరే డిఫరెంట్. సో అలాంటి భారతదేశంలో ఒక మహిళకి గౌరవించబడుతున్నారా మేడం? అంటే వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవం, వాళ్ళకి ఇవ్వాల్సిన రెస్పెక్ట్, వాళ్ళకి ఇవ్వాల్సిన ప్రాముఖ్యత లభిస్తుంది అంటారా? ఎందుకంటే మీరు పొలిటికల్గా తిరిగారు, పది మందిలో మీకు మీకు తెలుసు, సొసైటీలో తిరుగుతున్నారు, సమాజం పట్ల మీకు ఒక ఐడియా ఉంటుంది కాబట్టి, సో మీరు బయటికి వెళ్ళేటప్పుడు మీకు ఇవ్వాల్సిన గౌరవం మీకు దక్కుతుంది అనుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు మహిళలకి మేము అంత చేస్తాం, ఉమెన్స్ డే రోజు మహిళలను పూజిస్తాం, లేదంటే మదర్స్ డే మదర్ని పూజిస్తాం అని చెప్పుకుంటూ తరతరాలుగా నడుచుకుంటూ వెళ్తున్నాం అనమాట.
గౌరవం అయితే దక్కుతుందండి.
సో అల్టిమేట్గా వ్యక్తిగతంగా ఒక మహిళ ఒక అభిప్రాయం అడిగితే మీరే ఉన్నారు ఇప్పుడు యాజ్ ఏ మీ ఉమెన్గా, ఒక పేరెంట్గా, ఒక రాజకీయ నాయకులుగా, ఒక రాష్ట్ర స్థాయి నాయకులుగా మీకున్న ఐడియా మేరకు మీరు ఎట్లా చెప్తారు మేడం దానికి?
మన దేశం సనాతన ధర్మంలో హిందూ స్త్రీకి ఎప్పుడూ అగ్రస్థానమే ఉందండి.
ఓకే.
అలాగే స్త్రీ లేనిదే జన్మం లేదంటారు, స్త్రీ లేనిదే అసలు సృష్టి లేదంటారు.
ఓకే.
అంతటి ప్రాముఖ్యతను మన సనాతన ధర్మంలో మనకు స్త్రీని ఇచ్చారు, స్త్రీని నిల్చోబెట్టారు. అలాగే దేవతలనైనా ఎవరినైనా ఎక్కడైతే స్త్రీలు గౌరవం పెడతారో అక్కడ దేవతలు ఉంటారంటారు. కాబట్టి మన సనాతన ధర్మంలో ఇది ఉంది.
ఓకే.
అలాగే రాను నెక్స్ట్ పొలిటికల్గా మీరు అన్నట్టు పొలిటికల్గా కానీ ఎక్కడైనా నేను చూసినంత మట్టుకు స్త్రీలకి గౌరవం అయితే దక్కుతుందండి. మనం అది ఎక్కడా లేదని చెప్పక్కర్లేదు.
Okay.
ఎందుకంటే ఈరోజు నేనే ఉన్నాను, నాకు ఆ గౌరవం ఆ స్థానం లేకపోతే నేను ఇంతవరకు రాను. ఎందుకంటే మా ఛాంబర్ మ్యాక్సిమం జెంట్సేనండి, నేను ఒక్కదాన్నే.
ఓకే.
నన్ను అందరూ చెల్లి, చెల్లమ్మ. మా సార్ అయితే రాజేంద్ర ప్రసాద్ గారు నన్ను కూతురు అంటారు, నా పెద్ద కూతురమ్మ అంటారు.
Okay.
అంతకన్నా గౌరవం ఇంకెక్కడైనా ఉంటుందండి?
ఓకే.
నా పెద్ద కూతురు అమ్మ అంటారు, మా ఛాంబర్ అంతా చెల్లమ్మ చెల్లమ్మ అంటారు. నేను ఎక్కడికైనా మీటింగ్స్కి వెళ్తే నా చుట్టూరు బాడీ గార్డ్స్లా పాపం మిగతా అందరూ ఉంటారు, వాళ్ళందరూ చుట్టూరు చేరుతారు, నన్ను మధ్యలో నించోబెడతారు, ఎవరిని దగ్గర రానివ్వరు, ఎవరైనా దగ్గరకు వస్తే తోసేస్తారు అన్న అంత జరుగుతుంది.
ఓకే. Okay. Okay.
నాకు తెలిసి నేను చూసినంత వరకు గౌరవం అయితే ఉంది. అలాగే చిన్న చూపు ఎక్కడా లేదండి. మహిళకి ముందు ప్రాధాన్యత ఇస్తారు. దేనికైనా నేను ఇప్పుడు మీటింగ్స్కి వెళ్తానా, లేకపోతే గవర్నర్ గారి దగ్గరికి వెళ్ళాము, అలాగే మినిస్టర్స్ అందరినీ సెంట్రల్ మినిస్టర్స్ని కలిసాము, ముందు నాకే ప్రాధాన్యత ఇస్తారు.
Okay.
లేడీ ఫస్ట్ లేడీ అమ్మా అంటారు.
ఓకే.
అంతెందుకండి, రామ్మోహన్ నాయుడు గారు మన central minister Rammohan Naidu గారు, ఆయన మాకు సెల్ఫీ తీశారు, ఫోటో తీశారు.
Sen okay. ఓకే.
నేను నవనీత్ కౌర్ గారు ఉన్నారు కదా, ఆవిడతో ఫోటో తీసుకుందామని నేను నించుంటే రామ్మోహన్ నాయుడు గారు అసలు ఆయన ఆయన రేంజ్ ఏంటండి అసలు.
Okay. Okay. <laughs>
ఆయన వచ్చి నువ్వు నేను ఫోన్ లేదు, పార్లమెంట్లోకి మనల్ని ఫోన్లు పట్టుకెళ్ళినవారు కదా, తీసుకెళ్ళడం లేదు, మా వారిది లేదు, నాది లేదు, మా సార్ది ఉంది.
ఓకే. Okay.
ఆయన అడిగాను, ఆయన ఇచ్చారు ఫోను, ఫోటో తీసుకుందామని. నేను ఇలా సెల్ఫీ తీసుకు సెల్ఫీ ఎందుకు నువ్వు నించో అమ్మా నేను తీస్తాను అన్న. సార్ మీరు ఫోటో తీయడం ఏంటి సార్ అంటే, లేదమ్మా మీరు మహిళలు, మీరు ముందు ఉండాలి, మీరు నించోండి అని చెప్పి ఆయన ఫోటో తీశారు.
Okay. ఓకే.
అది చాలు కదండి గౌరవం. స్త్రీలకి గౌరవం ఎక్కడా ఉందండి? లేదు అంటే మాత్రం అది అవాస్తవం.
ఓకే.
చాలా మంచిగా చూస్తున్నారు ఇప్పుడు మాత్రం. చెప్తున్నాం కదా, జనరేషన్ మారింది, అందరూ స్త్రీలకి గౌరవం ఉన్నత స్థానం ఇస్తున్నారు, అన్ని రంగాల్లో ముందుకు ఉండమంటున్నారు, ముందు వెళ్ళమంటున్నారు. అలాగే ఈ ప్రభుత్వం కూడా ఇప్పుడు మహిళలకి ఎక్కువ రిజర్వేషన్ ఇచ్చింది. దాని నిదర్శనమే మన హోమ్ మినిస్టర్ అనిత గారు.
అంతే.
ఇంకా అంతకన్నా నిదర్శనం ఇంకా కావాలంటే నెక్స్ట్ ద్రౌపది ముర్ము గారు, మన రాష్ట్ర మొదటి మన దేశ మొదటి మహిళ, ప్రథమ పౌరురాలు.
ప్రథమ పౌరాలు. ఎస్. అంటే మేడం ఇప్పుడు రాజకీయాలతో ముడిపడి ఉన్నటువంటి అంశం కాబట్టి మహిళలకు ఇచ్చే ప్రాముఖ్యత ఒకసారి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి చూసుకున్నట్లయితే మీకు ఏమైనా వేరియేషన్ తెలుస్తుందా?
వేరియేషన్ అయితే నాకు చాలా ఉందండి. గత ప్రభుత్వంలో హోమ్ మినిస్టర్ అసలు ఎవరో కూడా తెలిసేది కాదు.
ఓకే.
నెక్స్ట్ women వెల్ఫేర్ అనేసి ఆవిడ కూడా ఎవరో తెలిసేది కాదు. ఏంటో ఆ టైంకి స్టేట్మెంట్ ఏంటంటే గవర్నమెంట్ మీదకి ఏదైనా నింద వస్తుంది అన్నప్పుడు కనిపించేవాళ్ళు వీళ్ళు.
ఓకే.
ఇప్పుడు అలా కాదు, మ్యాక్సిమం లేడీస్ ముందు ఫైట్ చేస్తున్నారు, దాని తగ్గ ప్రొటెక్షన్ వస్తుంది, అన్నీ జరుగుతున్నాయి.
ఓకే.
నేను చాలా వ్యత్యాసం చూశాను.
ఓకే.
నెక్స్ట్ లేడీస్ మీద అఘాయిత్యాలు తగ్గాయి, మెయిన్
మెయిన్ ఈ ప్రభుత్వం ఏంటంటే వాళ్ళ యొక్క ప్రాముఖ్యతకి వాళ్ళ యొక్క సెల్ఫ్ ప్రొటెక్షన్ కొంచెం ప్రాధాన్యత ఎక్కువ ఇస్తుంది.
ప్రాధాన్యత ఎక్కువ ఇస్తున్నారు లేడీస్కి, బాగా ప్రాధాన్యత ఇస్తున్నారు,
సేమ్ టైం ఆవిడ కూడా హోంమంత్రి గారు కూడా చాలా అలర్ట్గా మినిట్ టు మినిట్గా చేసి చేసే పరిస్థితి కనిపిస్తుందని నేను అనుకుంటున్నాను.
చాలా అలర్ట్గా కనిపిస్తుంది, నిజంగా కనిపిస్తుంది, హండ్రెడ్ పర్సెంటేజ్ కనిపిస్తుందండి.
ఎందుకంటే గతంలో ఈ మీరు అన్నట్టు ఈ గంజాయి ఎక్కువైపోయి మహిళలపై అగత్యాలు జరిగి అక్కడ వాళ్ళకి రక్షణ కరువు అయ్యే పరిస్థితి ఉండేది. మీరు అన్నట్టు హోమ్ మినిస్టర్ పేరుకే హోమ్ మినిస్టర్గా ఉండి వాళ్ళకి పవర్స్ అని వేరే దగ్గర ఉండే పరిస్థితి మనం చూసాం. సో ఈ గవర్నమెంట్లో మీరు అన్నట్టు మీలాంటి ఒక డైనమిక్ లేడీస్ పది మందికి ఆదర్శంగా నిలిచి ఖచ్చితంగా మనం గల్లీ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళగలగాలి, చే చేయగలమనేది కూడా మీరు ఒక ఇన్స్పిరేషన్గా మిమ్మల్ని చెప్పుకునేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో.